SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం మిత్రులందరికీ కూడా. ఈ ఛానల్ని Like చేసి మీ యొక్క వ్యూస్ ఏమన్నా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఈరోజు అన్ని పేపర్లలో వచ్చింది ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అనేటువంటిది. ఇప్పుడు రేపు రాజ్యసభ ఎన్నికల్లో ఉన్నటువంటి అభ్యర్థి వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడిన దాని మీద. అయితే నాకున్నంత మటుకు ఇది నేను పర్సనల్గా ఫీల్ అయ్యేది, కొంతవరకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు కొంత సూచన ఉన్నదా, ఎందుకంటే ఆయన కూడా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇది ఎన్నికల తర్వాత తీసుకుని వెళ్తాము అని కూడా చెప్పడం జరిగింది. అయితే నిజంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం డెఫినెట్గా దీని గురించి ఆలోచించాలి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు డెఫినెట్గా ఆలోచిస్తారు కూడా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ రాజధాని ఎందుకు కావాలి అనేటువంటిది కూడా ఇక రాజకీయంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. కానీ ఇప్పటికీ కూడా ఇంకా హైదరాబాద్ అనేటువంటిదే మనకి రాజధాని కింద ఉన్నది. విభజన చట్టంలో ఇరవై ఇరవై నాలుగు జూన్ వరకు కూడా హైదరాబాద్ రాజధాని అనేటువంటిది మనకు ఉన్నది. అయితే ఎందుకు అమరావతి రాజధాని ఉన్నది కదా, ఇది కొనసాగితే ఇక్కడ ఉన్నటువంటి పేదలు రైతులు బాగుపడరా అనే ఉద్దేశంతో మళ్ళీ ఇది అంటున్నారా అనేటువంటి వాళ్ళు కూడా తయారవుతారు. కొంతమంది ఆల్రెడీ మాట్లాడారు. అయితే రాష్ట్ర అభివృద్ధి కాంక్షించేటువంటి వాళ్ళు రెండో రాజధాని కింద ఈ రాష్ట్రాన్ని అడగాలి కదా అనేటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు. కానీ దేశానికి రెండో రాజధాని కావాలి అనేటువంటిది ఎప్పటి నుంచో ఈ దేశంలో మనం ముఖ్యంగా ఈ దక్షిణాది రాష్ట్రాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ ఈ యొక్క మాట్లాడేటువంటిది నిజంగా ఆంధ్రప్రదేశ్కి రెండో రాజధాని, దేశ రెండో రాజధాని రావాలి అంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అందులో మనం ఫ్రాంక్గా మాట్లాడుకుంటే, ఎందుకంటే చంద్రబాబు గారు తీసుకుని వెళ్ళి ఎక్కడో ముప్పై వేల ఎకరాలు తీసుకుని అదంతా కూడా ఒక జంగిల్లాగా ఉన్నటువంటి ప్రదేశాన్ని నిజానికి ఎవరు కూడా తొందరపడి రారు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ యొక్క న్యాయ రూపంలో ఇబ్బందులు పెట్టకపోతే విశాఖపట్నం డెఫినెట్గా రెండు దేశ రెండో రాజధాని కింద అడిగేటువంటి అవకాశాలు కూడా ఉండుండేవి. కానీ దాన్ని న్యాయపరమైనటువంటి చిక్కుల్లో తోసేశారు, మనం చూసాం. అయితే ఇప్పుడు మనకి రేపు జూన్ ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు తర్వాతన రాష్ట్ర ఉమ్మడి రాజధాని కింద హైదరాబాదు మనం కోల్పోతున్నాం. అయితే ఇప్పటివరకు విభజన చట్టానికి సంబంధించినటువంటి ఏ ఇష్యూస్ కూడా ఫైనలైజ్ కాలా, ఇంకా చాలా పెండింగ్ అట్లాగే ఉండిపోయినాయి. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇవాళ మన రాష్ట్రానికి కూడా రెండో రాజ రెండు రాజధానులు ఉన్నట్టుగానే ఇప్పటివరకు మనకి లెక్క. ఎందుకంటే చంద్రబాబు గారు ఆ రోజున కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ యొక్క హైదరాబాద్లో కూడా అన్ని ఫెసిలిటీస్ చేసుకుని తన ఇంటిని కూడా బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క కుటుంబం మొత్తం పార్క్ హయత్తులో ఉండి వారందరూ కలిపి కలిపి చేసినటువంటిది కూడా మనందరికీ కూడా తెలుసు. కానీ ఇవాళ రోజున ఈ యొక్క విషయం వచ్చేసరికల్లా, రాజధాని విషయం వచ్చేసరికల్లా ఇప్పుడు దీన్ని మనం ఇంకో కొన్ని రోజుల పాటు కంటిన్యూ చేయాలని అడగటంలో ఉన్నటువంటి మెయిన్ ఇదేంటంటే, ఇవాళ దక్షిణాదిలో కూడా రెండో రాజధాని దేశానికి కావాలి అంటే డెఫినెట్గా హైదరాబాద్ అనేటువంటిది వస్తుంది. అయితే ఎప్పుడైతే హైదరాబాద్ కానీ దేశ రెండో రాజధాని అయినప్పుడు అది డెఫినెట్గా యూనియన్ టెరిటరీగా కాకపోయినా ఇప్పుడు ఢిల్లీ లాంటి పరిస్థితి పరిస్థితే ఉంటుంది తప్ప దాన్ని సపరేట్గా ఒక రాష్ట్రానికి ఇవ్వటం అనేటువంటిది కుదరదు. కాబట్టి ఇవాళ రోజున హైదరాబాద్ని కనుక ఆ రకంగా చేస్తే మనం ఇక్కడ రేపు పొద్దున విశాఖపట్నాన్ని మనం బ్రహ్మాండంగా డెవలప్ చేసుకున్నట్టు ఉండొచ్చు. ఇవాళ మనకు దాని మీద ఉన్నటువంటి రైట్స్ని కాపాడుకోవాలి. This is the main issue. ఇవాళ హైదరాబాద్ అనేటువంటిది తెలంగాణకు ఒక్కటి కాదు, ఆంధ్రప్రదేశ్కి కూడా షేర్ ఉంది, దీంట్లో మాకు భాగం ఉంది అని చెప్పటం కోసం అని చెప్పనని ఇవాళ హైదరాబాద్ని తప్పనిసరిగా రెండో రాజధాని దేశానికి అవుతుందేమో అనేటువంటి కొన్ని విషయాలు బయటకు వస్తున్నటువంటి సమయం, లేదా రేపు పొద్దున రాజకీయంగా ఇటువంటి డెసిషన్స్ వచ్చేటప్పటికి మనకు కూడా రేపు ఇరవై నాలుగు జూన్ తోటి మనం దా హైదరాబాద్ మీద రైట్స్ కోల్పోకుండా డెఫినెట్గా ఉమ్మడి రాజధాని కింద హైదరాబాద్ కంటిన్యూ కావాలి అనేటువంటి యొక్క ఇవాళ సుబ్బారెడ్డి గారి నోట్లో నుంచి వచ్చింది. అది అది నాకున్నంత వరకు నేను నమ్ముతున్నది ఇది జగన్ గారి యొక్క దూరదృష్టి, డెఫినెట్గా రాష్ట్ర ప్రయోజనాలని కాపాడుకోవాలనేటువంటి ఇదిలో ఆయన వెళ్ళారనే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన ఇవాళ రోజున హీస్ ఎ నేషనల్ లీడర్. ఇవాళ నేషనల్ లీడరే కాదు, కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వానికి కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి విషయాల్లో ఈ యొక్క జగన్ గారి యొక్క డెఫినెట్ సూచనలు కూడా కొంత ఉపయోగపడుతున్నాయి. అందువలన రేపు పొద్దున్న దక్షిణాదికి దేశానికి రెండో రాజధాని కనుక అవసరమైతే అది హైదరాబాద్ కనుక అయితే, ఆ హైదరాబాదులో మనం కూడా ఉమ్మడి రాజధానిగా కనుక మనకు ఉండేటట్లయితే దాని మీద వచ్చేటువంటి కొన్ని ప్రయోజనాలని మన ఆంధ్రప్రదేశ్కి కూడా వర్తిస్తాయి. అందుకోసం అని చెప్పనని డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళటం అనేటువంటిది మనంతా ప్రశంసించాలి. అయితే దేశానికి రెండో రాజధాని కింద హైదరాబాద్ అయినప్పుడు అది ఒక యూనియన్ టెరిటరీ అసెంబ్లీగా ఢిల్లీలాగా అవుతుంది కాబట్టి ఎట్ the same time విశాఖపట్నాన్ని కూడా రేపు పొద్దున్న ఎన్నికల్లో మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్ గారు గెలిచాక డెఫినెట్గా విశాఖపట్నం కూడా న్యాయ చిక్కుల నుంచి బయటపడి ముందుకెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ రోజున ఈ యొక్క ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని కొంచెం కంటిన్యూ చేయాల్సిందే అనేటువంటి ఏదైతే సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి వచ్చిందో డెఫినెట్గా దీన్ని దేశ మన యొక్క రాష్ట్ర యొక్క హితవు కోసం మాట్లాడేటువంటి వాళ్ళు, చూసేటువంటి వాళ్ళు డెఫినెట్గా దీన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. దీన్ని మనం డెఫినెట్గా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనికి ప్రతిపక్ష పార్టీలు కనుక రాజకీయం వైపుకు మళ్లించి వీరు ఇదే పద్ధతిలో కనుక ముందుకు పోయేటట్లయితే ప్రజలు డెఫినెట్గా వీళ్ళని ఇంకా బాగా తిరస్కరిస్తారని మాత్రం చెప్తా ఉన్నా. ఇంకొకటి, ఇవాళ మనందరం చూసాం, శాసనసభలో కానివ్వండి ఎక్కడైనా సరే ఈ రాజధానుల విషయం వచ్చేసరికల్లా మనం శాసనసభ వరకు ఇది చేస్తే బాగుంటుంది. కానీ ఇటువంటి విషయాలలో ప్రతిపక్షాలు కూడా కలిసి రావాలి తప్ప శాసనసభలో ఆమోదించారు ఏకగ్రీవంగా అమరావతి రాజధాని అని చెప్పననేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజున శాసనసభలో చెప్పింది విజయవాడ అని. విజయవాడ అని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నాను, ముప్పై వేల ఎకరాల ప్రభుత్వ భూమి అయితే బాగుంటుంది, అప్పుడు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి ఇవ్వచ్చు అని చెప్పారు. కానీ ఆ తర్వాతన మనకి అమరావతి అనేటువంటిది జీవో ఇష్యూ అయినటువంటి మాట వాస్తవం. ఇంకొక విషయం ఏంటంటే అసలు యాక్చువల్గా మనకి ఉమ్మడి రాజధాని హైదరాబాద్ నుంచి చంద్రబాబు గారు ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్గా మనం మాట్లాడకపోయినా మాట్లాడాల్సి వచ్చినటువంటిది ఏదేంటంటే డెఫినెట్గా ఈ యొక్క దీన్ని ఆయన ఆ రోజు ఓటుకు నోటు కేసు విషయంతో గబగబా హైదరాబాద్ నుంచి పారిపోయాను అనకూడదు మనము. ఆయన వచ్చేసేసి తొందరపడేసి ఈ రాజధాని అని చెప్పనని కొన్ని వేల కోట్ల రూపాయలు అనవసరంగా వృధా చేసి చేశారే తప్ప, లేకపోతే మనం ట్వంటీ ఫోర్ వరకు ఉండి ఇక్కడ రాజధాని ఏదైతే ఉందో దాన్ని చక్కగా నిర్మించుకుని ముందుకెళ్ళుంటే బాగుండేది. అంతే తప్ప ఇవాళ దీన్ని రాజకీయాలకి పూసి మసిపూసి మళ్ళా మారేడికాయ చేద్దామని కనుక అనుకునేటట్లయితే వారిని డెఫినెట్గా ప్రజలు తిరస్కరిస్తారు. ఇవాళ అమరావతి రాజధాని అనేటువంటి దాంట్లో క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీ ఉంది. విశాఖపట్నాన్ని మనం బ్రహ్మాండంగా డెవలప్ చేసి తొందరగా చేస్తే అక్కడ కనుక ఇన్కమ్ జనరేట్ అయితే, అక్కడ కనుక ఆదాయాన్ని కనుక మనం జనరేట్ చేసుకోగలిగితే అది మొత్తం రాష్ట్రానికి కూడా వెళుతుంది అనేటువంటిది ఒకటి. రెండోది ఏమన్నా అన్న ప్రాంతాలు, అది రాయలసీమ, ఉత్తరాంధ్ర, తర్వాత మా కృష్ణా, గుంటూరు జిల్లాలు అన్ని చోట్ల కూడా డెవలప్మెంట్ అనేటువంటిది పూర్తిగా జరగాలి. ఎందుకంటే ఒకే చోట ల్యాండ్ ఖరీదు ఎకరం పది కోట్లు వంద కోట్లు అయిపోయి మిగతా చోట్ల కాకపోతే డెఫినెట్గా తారతమ్యం వస్తుంది. కాబట్టి ఎక్కడ డిస్క్రిమినేషన్ లేకుండా అన్ని చోట్ల కూడా అందరికీ కూడా భూమి విషయమే కాదు, ఎంప్లాయ్మెంట్ విషయంలోనే కాదు, అన్నీ కూడా సమతుల్యత ఉండాలి అనేటువంటిది నెంబర్ టూ అయితే, నెంబర్ త్రీ, ఇవాళ రోజున ఈ యొక్క అవకాశాన్ని డెఫినెట్గా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని ఇంకొక కొన్నాళ్ళు కంటిన్యూ చేసేటట్టుగా రేపు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి డెఫినెట్గా ఇంకో కొన్ని ఏళ్ల పాటు చేయాల్సినటువంటి అవసరం ఇప్పుడున్నది. దాని యొక్క ఇప్పుడు జగన్ గారి యొక్క ఏదైతే ఇవాళ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అనేటువంటి ఆలోచన రేపు భావితరాలకి ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పనని నేను భావిస్తూ ఉన్నా.